మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఆరో వచనము మనం చదువుదాం. మరియు మీరు యుద్ధములను గూర్చిన సమా యుద్ధ సమాచారం గూర్చి వినబోదురుడు, మీకు మీరు కలవరపడకుండా చూచుకునుడి, ఇవి జరగవలసి ఉన్నది కానీ అంతము వెంటనే రాదు. మనందరికీ బాగా తెలుసు ఎన్ని యుద్ధాలు భూమి మీద జరుగుతున్నాయో. ఇశ్రాయేలీలకు పాలస్తీనులకు యుద్ధం జరుగుతుంది, సిరియనులతో యుద్ధం జరుగుతుంది, ఇరాన్తో యుద్ధం జరుగుతున్నది, రష్యా ఆ యొక్క ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతున్నది. ప్రతి దేశంలో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నో యుద్ధాలు భయంకరమైన పరిస్థితుల్లో జరుగుతున్నాయి, ఎంతో మంది చనిపోతూ ఉంటున్నారు. సిరియా దేశంలో భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతూ వచ్చినాయి, అనేక మంది చనిపోతూ వచ్చినారు. కాబట్టి ప్రేమైన సోదరి సోదరుడా, దేవుడు చెప్పిన ఈ సూచన కూడా నెరవేర్చబడినదిగా ఉంటున్నది. యుద్ధాల సమాచారమే కాదు, యుద్ధాలు కూడా మనము ఈ దినాల్లో చూస్తున్న వారముగా ఉంటున్నాం. ఇంకా ప్రత్యేకంగా చూసినట్లయితే దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీలు ఈ యుద్ధాలన్నిటికీ వారు సెంటర్ పాయింట్గా అయిపోయారు. ఈ ఇశ్రాయేలు చుట్టే యుద్ధాలన్నీ జరుగుతున్నవిగా ఉంటున్నాయి. అది కూడా గొప్ప సూచనగా మనకు తెలియజేయబడుతున్నది. అంతేకాదు, ఈ యొక్క యుద్ధాలలో మనం గమనించినట్లయితే కొన్ని దేశాలన్నీ ఏకమవుతూ ఉన్నాయి. ఇవన్నీ అంత్యక్రీస్తుకు సపోర్టుగా పోరాడేటువంటి దేశాలుగా ఇవి సిద్ధపరచబడుతూ ఉంటున్నాయి. కాబట్టి టర్కీ, రష్యా, చైనా, ఇరాన్ ఇలాంటి దేశాలని ఏకం చేయబడుతున్నాయి. ఇదెంతో స్పష్టమైన ఇది సూచనగా ఉంటున్నది. అంత్యక్రీస్తు దినాల్లో జరగబోయే యుద్ధానికి ఇది ఎంతో సూచనగా ఉంటున్నది. గనక యుద్ధాలు జరుగుతున్నాయి, యుద్ధ సమాచారం మనం వింటున్నాం గనక ఈ సూచన కూడా నెరవేర్చబడినదని మనం తెలుసుకోవాలి.